ప్రియ సహోదరుడా, సహోదరి, లేకపోతే నా కుమారుడు, నా కుమార్తె అనుకుంటున్నా నా బిడ్డలారా, మీకందరికీ నేను అవసరమైతే గడ్డం పట్టుకొని బతిమాలి చెప్పేది ఏంటంటే, మీకున్నటువంటి భక్తితో మీరు సంతృప్తి చెంది ఉండకండి. మనం బ్రతుకుతున్న ఈ రోజులలో మనము ఒక ఆధ్యాత్మిక తరములో సభ్యులం. అర్థమైందా? మనం బ్రతుకుతున్న ఈ భౌతిక ఈ ప్రపంచంలో ఒక ఆధ్యాత్మిక తరానికి చెందిన వాళ్ళం. ఈ తరమునకు మనము సేవ చేయాలి అంటే దేవుని సంకల్పము మనకు అర్థము కావాలి. అర్థం కావడమే కాదు, ఆ సంకల్పానికి మనము కనెక్ట్ కావాలి. నీ ప్లగ్ తీసుకుపోయి అక్కడ పెట్టాల. Be connected with the plan of God for this generation, this physical generation as well as the spiritual generation. ఈ స్టేట్మెంట్ ఇంటికి పోయి మళ్ళీ ధ్యానం చేసుకోండి. మీరు మీ ప్లగ్ తీసుకుపోయి దేవుని సంకల్పానికి ప్లగ్ పెట్టాల. పెట్టి ఈ భౌతిక తరములో ఆధ్యాత్మిక తరం ఒకటి ఉన్నది, దాని పట్ల దేవుడు ఏం చేయబోతున్నాడో, ఏం చేస్తున్నాడో ఒక స్పెషల్ కార్యక్రమం ఉంటుంది ఒక్కొక్క తరములో. మామూలుగా ఉండదు అది. భూ ప్రపంచమంతటిని ప్రభావితం చేసే ఏదో ఒక ఘనకార్యం, దైవకార్యం, మహిమ కార్యం దేవుడు చేస్తూ ఉన్నాడు. అదేంటో నువ్వు చూడగలిగితే నీ కన్నులు ధన్యమైనవి. దానికి కనెక్ట్ కావాలి.